తేలిలోల విలస దృగ్జాల కంజాత భవాంట కుంభకు మహానందాంగన ఢింబకు ఎవరి మహానందాంగన మీరు ఇంకో రకంగా ఆలోచించారనుకోండి మనకి మనం పొందే ఆనందాన్ని లెక్కలు కట్టింది శాస్త్రం మీరు స్వీట్ స్టాల్కి వెళ్ళి కాజా బాగుంటుందండి దీనికన్నా మరత కాజా బాగుంటుందండి దీనికన్నా నీతి కాజా బాగుంటుందండి దీనికన్నా ఏదో బాదుషా బాగుంటుందండి ఇలా ఏదో చెప్పుకుంటాం కదా ఆఖరికి ఉన్న పది రూపాయలతో ఏదో ఒకటి కొనుక్కుని రావాలింటికి అందుకని అలాగే ఆనందాన్ని శాస్త్రం నిర్వచనం చేసింది మనుష్యానందము సార్వభౌమానందము దేవతానందము ఇలా చెప్పి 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 ఆనందము యొక్క గొప్ప స్థితి ఏది మహానందము ఈ మహానందము అన్న మాట ఎవరికి వాడారు శాస్త్రంలో మీరు ఖడ్గమాలా స్తోత్రం చదివితే మహానందమయీ అని అమ్మవారికి పేరు ఇప్పుడు ఆ మహానందమయీ ఎవరు అమ్మవారి ఢింబకుడు కృష్ణుడు అంటున్నారు ఎలా కుదురుతుంది అమ్మవారి కొడుకుగా కృష్ణుడిని ఎక్కడ చెప్పారు మీరు లలితా సహస్రం చూడండి కరాంగుళిన కోత్పన్న నారాయణ దశాకృతి అమ్మ ఎదురుగుండా ఉన్నటువంటి భండాసురుడు పది మంది రాక్షసుల్ని సృష్టించాడు మళ్ళీ రావణాసురుణ్ణి హిరణ్యాసుడిని హిరణ్యకచపుణ్ణి సృష్టించాడు వాళ్ళు పది మంది మళ్ళీ యుద్ధానికి వస్తున్నారు అమ్మ మళ్ళీ పుట్టాను రా అమ్మవారు చూసింది ఓ నవ్వు నవ్వింది నవ్వి ఆవిడ ఏదో అంగన్యాస కరన్యాసం చేసేదానిలాగా ఇలా అనేటప్పటికీ ఈ ఐదు గోళ్లలోంచి ఈ ఐదు గోళ్లల్లోంచి దశావతారాలు పుట్టాయి పుట్టి మళ్ళీ రాముడిల్లి రాముణుని చంపేశాడు కృష్ణుడిల్లి కౌంఛుణి చంపేశాడు అలా చంపేశాడు కాబట్టి ఇప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలన్నీ ఎందులోంచి వచ్చాయి కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి అమ్మవారి గోళ్లలోంచి వచ్చాయి కాబట్టి ఇప్పుడు ఎవరైనా మహానందాంగనా ఢింబకు మహానందమయీ యొక్క కుమారుడి అందుకని అటువంటి స్వామిని నేను నమస్కరిస్తున్నాను ఎందుకు నమస్కరిస్తున్నాను అంటే ఆయన స్వరూపం మహానందం కృష్ ఆయన పేరు కృష్ణుడు నిరతిశయ ఆనంద స్వరూపుడు నాకేం కావాలి ఈ భాగవతం చెప్పుకుని సన్మాన పత్రం రాయించుకోవడమో లేకపోతే ఈ భాగవతం చెప్పుకుని ఏదో పారితోషికం పుచ్చుకోవడమో ఈ భాగవతం చెప్పుకుని బట్టలు పెట్టించుకోవడమో దానికి నేను చెప్పుకోవట్లేదు మరి ఎందుకు చెప్పుకుంటున్నావు మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను అది ఎంతవరకు యథార్థమో పక్కన పెట్టండి నేను ఒక చోట పోతన గారి చరిత్రలో చదివాను పోతన గారు భాగవతాన్ని రచించి ఒక మంజూష ఎందు పెట్టారు పెట్టి ఆయన ఎవరికీ నేను ఇంత భాగవతం రచించానని కూడా చెప్పలేదు ఇది రామచంద్ర ప్రభు సొత్తు ఆయనకి అంకితం ఇచ్చేశానన్నారు కొడుకుని పిలిచి ఒరే నాయన ఇది పూజా మందిరంలో పెట్టు అన్నారు తాళపత్ర గ్రంథాలని పూజా మందిరంలో పెట్టారు కొంతకాలం అయిపోయిన తర్వాత పోతన గారి కుమారుడు కూడా అనారోగ్యం పాలయ్యాడు పెద్దవాడైపోయాడు తన శిష్యుణ్ణి పిలిచి చెప్పాడు ఒరే జాగ్రత్తరా మా నాన్నగారు రచించుకున్నటువంటి భాగవతం ఆ మంజూషలో ఉంది అని అందులో నాలుగైదు చెదపురుగులు చద పురుగులు బయటకు వస్తూ కనపడ్డాయి శిష్యుడికి అప్పుడు ఆ శిష్యుడు తీశాడు మంజూష తీసి చూస్తే అందులో ఆంధ్రీకరింపబడినటువంటి భాగవతం దొరికింది ఇంత గొప్ప భాగవతం అని అప్పుడు తాళపత్ర గ్రంథాలకు ఎక్కించారు తప్ప ఆయన జీవితంలో ఎప్పుడూ కనీసం నేను ఇంత గొప్ప విషయాన్ని రచించానని ఆయన బయట చెప్పుకోలేదు అది పోతన గారంటే అంత నిరాడంబరుడు మహానుభావుడు అటువంటి పోతనామాచ్యుల వారు ఒకనొక సందర్భంలో ఆయన మీద తీవ్రమైన ఒత్తిడి వచ్చింది ఈ భాగవతాన్ని నువ్వు కాని అంకితమిస్తే లక్షలిస్తారు కోట్లు ఇస్తారు నీకు అర్ధరాజ్యాలు ఇస్తారు సన్మానాలు చేస్తారు సత్కారాలు చేస్తారు రాజులు వెంటబడ్డారు భాగవతం అంకితం ఇమ్మని ఒకనుకొక సమయంలో పోతన గారు రాత్రి పలహారం చేసి పడుకుందామని వెడుతుంటే ఇంట్లో ఎక్కడో గజ్జల చప్పుడు వినపడింది నేను ఒక చోట వ్యాఖ్యానంలో చూశాను ఏమిటి ఆ రోజుల్లో మనకిలా కరెంట్ అది లేదు కదా ఎక్కడో ఒక తైలి దీపం వెలుగుతుండేది ఏమిటి చీకటి చీకటిలో ఎక్కడో చప్పుడు వినపడుతోందని చూశారు పోతన గారు బహుశ అటువంటి దర్శనాన్ని పొందినటువంటి వ్యక్తి వేరొకడు లేదు పోతన గారు పొందిన దర్శనం ఏమిటో తెలుసా అండి ఏడుస్తూ కనపడింది సరస్వతిదేవి వెంటనే లేచి కూర్చుని నమస్కరించి అన్నారు కాటుక కంటి నీరు చనుకట్టు పయింబడో కైట రాజు మర్దనుడి గదిలి కోడల ఓ మదంబ నిన్న అకటి కున్ కునిపోయి అలా కర్ణాటక అలా ఏడుస్తావు కాటుక కంటి నీరు చనుకట్టు పొయింబడదో కైఠమరాజు మద్దనని గాదిలి కోడలా ఓ మదంబ ఓ హటక గర్భురాణి అమ్మ కంటి కాటుక కరిగిపోయి వక్షస్థలం మీద పడిపోయేటట్టుగా నల్లటి నీరుగా ఏడుస్తూ నిలబడ్డావా ఈ భాగవతాన్ని పట్టుకెళ్లి ఎవరికో అంకితం ఇస్తాననుకుంటున్నావా అమ్మా ఈ మనుజేశ్వరాధములకిచ్చి పురంబులు వాహనంబుల సొమ్ములు కొన్ని పుచ్చుకొని సొక్కి శరీరము బాసి కాలుచే సమ్మెట లంబడక సమ్మతి శ్రీహరికిచ్చే చెప్పే ఈ బొమ్మల పోతలాచొకడు భగవతంబు జగద్దితంబు గను అని ప్రకటించుకున్నారు ఈ భాగవతాన్ని ఇంత కష్టపడి రచించి రామచంద్ర ప్రభువు నా చేత రచింపచేస్తే ఈ మనుజేశ్వరాధములకిచ్చి ఈ రాజులకిచ్చి వాళ్ళు అధములు వాళ్ళకేం తెలిసనిస్తాను భోగభాగ్యాలతో వెర్రిక్కి ఉన్న వాళ్ళు తప్ప వాళ్ళకి భక్తి ఉందా బూడిది ఉందా వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి ఎంత ధైర్యంగా రాశారో చూడండి ఆయన ఈ మనుజేశ్వర అధములకిచ్చి పురమ్ములు వాహనం సొమ్ములు కొన్ని పుచ్చుకొని ఓ నాలుగు పురాలు ఇస్తాడు గ్రోకటగా మనగ్రహారములు అడిగిన సీమలు అందునిచ్చే ఆంధ్ర పితామహ అల్లసాని పెద్దనామాచ్చ అని నన్ను పిలుచునట్టి కృష్ణరాయలతో దివికేగలేక బ్రతికివంబొనగు అంటాడు అల్లసాని పెద్ద గారు మను చరిత్రలో అలా ఏదో కొన్ని అగ్రహారాలు ఇస్తే ఇవ్వచ్చు నాకు అక్కర్లేదు అవన్నీ కానీ ఇవన్నీ పుచ్చుకుని నేను పట్టుకెళ్ళిపోతానా నేను పట్టుకెళ్ళను ఒకనాడు శరీరము సొక్కిపోతుంది వృద్ధాప్యం వచ్చేస్తుంది పడిపోతాను ఆనాడు కాలుడు వస్తాడు యమధర్మరాజు ఏవిరా నీతో రామచంద్రమూర్తి భాగవతం చెప్పిస్తే రామచంద్రమూర్తి భాగవతం రాయిస్తే అమ్ముకున్నావు దాన్ని అరణానికి అని నన్ను ఈడ్చుకెళ్ళి నా కడుపులో ఉన్న ప్రేగులు పైకి తీసి కత్తితో నరికి నా కండ నాతో తినిపిస్తారు నాకు ఎందుకయ్యా ఇవన్నీ ఈ మనుజేశ్వరాధములకిచ్చి పురమ్ములు వాహనములు సొమ్ములు కొన్ని పుచ్చుకొని సొక్కి శరీరము వాసి కాలుచే సమ్మెటవాటులంబడక సమ్మతి శ్రీహరికిచ్చ చెప్ప ఈ బమిరపోత రాజు ఒకడు భగవతంబు జగద్ది పోతే పోని ఏం రాజు నాకు నాలుగు రూపాయలు రావు నాకు రావలసినటువంటి కంకణాలు రావు నాకు రావలసినటువంటి అగ్రహారాలు రావు నాకు అక్కర్లేదు బాలరసాల సాలనవ పల్లవ కోమల కావ్యకన్యకన్ కూడులకిచ్చి అప్పడుపు కూడు భుజించట కంటే హాలికల్ సత్ సప్తముల్ హాలికులైన సీమల కందమూల గౌద్దాలికులైన నిజదార సుతోదర పోషణార్థమై బాలరసాల సాలనవ పల్లవ కోమల కావ్యకన్యకన్ బాలసాల సాలయైనటువంటి ఈ కోమలమైన కావ్యకన్యని పట్టుకెళ్ళి ఎవడో ఒక దౌర్భాగ్యుడికిచ్చి వాడు ఇచ్చినటువంటి డబ్బు తెచ్చుకుంటే నేను పడుపు వృత్తి చేసిన వాడిని అవుతాను అమ్మాయిని పట్టుకెళ్ళి అమ్ముకున్న వాడిని అవుతాను ఆ పడుపు కూడు భుజించటకుంటే హాలికుల్ సత్తముల్ హాలికులైననేమి గహనాంతర శ్రీమల గౌద్ధాలికులయిననేమి ఒకవేళ ఒక ఎకరం పొలం దున్నుకుని దొరికినటువంటి ఇన్ని వడ్లు వండుకుని తిని బతికితే మాత్రం నాకు వచ్చిన నష్టమేమిటి లవణమన్నమే కాని మెరుగు బంగారంభు మింగబోడు కోటి రూపాయలు ఉన్నవాడు చచ్చిపోట్లా వాడు ఏం తింటున్నాడు తింటే బతికేస్తున్నాడా చాలు నాకు నేను ఇలా బ్రతికేస్తే నాకు చాలు నాకేం అక్కర్లేదు అందుకని నేను మాత్రం అప్పడుపు కూడు భుజించుట కొంటే సత్కములు హాలికులైన నేను పొలం దున్నుకుంటే మాత్రం నాకు వచ్చిన నష్టమేమిటి నాకు అక్కర్లేదు ఐశ్వర్యం ఇది పొతనామాచుల